హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ ఒక నేను క్రాఫ్ట్ చేశానండి, ఎలా ఉందో చూసి చెప్పండి. ముందుగా రెండు బాటిల్స్ తీసుకొని వాటి వీడియోలో చూపిస్తున్నట్టు మట్టుకి కట్ చేసుకోండి. అవి రెండు అతికిచ్చేసుకోండి. క్యాప్స్ తీయకండి, క్యాప్స్ అలానే ఉంచండి. తర్వాత గ్లూ గన్తోని అతికిచ్చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దానికి ఒక లేయర్ లెక్క వస్తుంది కదండి, దాన్ని తీసి ఇలా హ్యాండిల్ లెక్క పెట్టేసేయండి. అలాగే చిన్న పేపర్ సైజ్ కట్ చేసుకొని దానికి చుట్టూ ఇలా పెట్టేసుకోండి. ఒకవేళ మీరు క్లాత్ ఉంటే క్లాత్ అయినా పెట్టేసేయచ్చు. చూడండి, ఇలా అతికిచ్చేసాక ఇలా ఒక బాక్స్ లెక్క అయిపోయింది. అందులో మీరు కుందన్స్ కానీ క్లిప్స్ కానీ లేకపోతే సూది పిన్నిస్లు ఏవైనా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం జర్నీ చేసేటప్పుడు కూడా ఇందులో టిక్లీస్ కానీ ఇంకేమైనా మీకు యూస్ఫుల్గా ఉండేటి చిన్న చిన్న వస్తువులు ఇందులో వేసుకోవచ్చండి. మనం పిన్నిస్లు సూదులు అక్కడిక్కడ పడేస్తాం కదండి, టైంకి దొరకవు. అలాంటప్పుడు ఇందులో వేస్తే సేఫ్గా ఉంటుందండి, ఈజీగా కూడా తీసుకోవచ్చు మనం. నా ఐడియా కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి, సింపుల్గా ఇందులో పిన్నిసులు కూడా వేసుకోవచ్చు. బాగుందా అండి? నచ్చితే నా ఛానల్ నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బాటిల్ మూతను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని టూ సైడ్స్ కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి టూ సైడ్స్. ఇది ఇలా కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న దాన్ని కూడా పూర్తిగా కట్ చేసేయండి. ఆ లేయర్ని అక్కడి నుంచి కట్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. తర్వాత డబల్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని బ్యాక్ సైడ్ పెట్టేసేయండి. దాన్ని ఇలా బ్యాక్ సైడ్ ఇలా అతికిచ్చేసేయండి. మనం ఛార్జింగ్స్ వైర్ చిన్నపిల్లలు ఉంటారు కదండి, అవి నోట్లో పెడతా ఉంటారు. అవి నోట్లో పెట్టడం వల్ల ఎంత డేంజరో మీకు కూడా తెలుసు. అలాంటప్పుడు మనం ఈ క్యాప్ వైర్ అక్కడ పెట్టేసి ఆ వై క్యాప్ని అక్కడ పెట్టేసి వైర్కి దాన్ని అటాచ్ చేసేయండి, ఆగిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్. చూడండి ఇలా. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.